నమస్తే అండి, My Farming My Passion daily market updates కు స్వాగతం. వీడియో చూసిన వెంటనే ఒక లైక్ చేయండి.
నమస్కారం రైతు సోదరులారా, మీరు చూస్తున్నారు My Farming My Passion channel. ఈరోజు తేదీ ఫిబ్రవరి పద్నాలుగు రెండు వేల ఇరవై ఆరు. కర్నూలు వ్యవసాయ మార్కెట్లో నమోదైన పంటల ధరల వివరాలు చూద్దాం. వేరుశెనగ రెండు వేల నాలుగు వందల ఎనభై నాలుగు బస్తాల రాకపై ధరలు కనిష్టంగా ఆరు వేల నాలుగు వందల రూపాయలు, మోడల్ ధర ఎనిమిది వేల రెండు వందల యాభై తొమ్మిది రూపాయలు, గరిష్టంగా తొమ్మిది వేల ఆరు వందల మూడు రూపాయలు. ఆముదాలు నూట ఇరవై ఆరు బస్తాల రాకపై ధరలు కనిష్టంగా ఐదు వేల ఎనిమిది వందల తొంభై రూపాయలు, మోడల్ ధర ఐదు వేల తొమ్మిది వందల తొంభై రూపాయలు, గరిష్టంగా ఐదు వేల తొమ్మిది వందల తొంభై ఏడు రూపాయలు. మొక్కజొన్న నూట పదహారు బస్తాల రాకపై ధరలు వెయ్యి ఆరు వందల ఎనభై తొమ్మిది రూపాయల నుంచి వెయ్యి ఏడు వందల ఇరవై మూడు రూపాయల వరకు. కందులు వెయ్యి ఆరు వందల నలభై ఏడు బస్తాల రాకపై ధరలు రెండు వేల ఐదు వందల రూపాయల నుంచి ఏడు వేల ఎనిమిది వందల ఎనభై తొమ్మిది రూపాయల వరకు. కందులు వడకలు రెండు వందల ముప్పై నాలుగు బస్తాల రాకపై ధరలు వెయ్యి ఆరు వందల పంతొమ్మిది రూపాయల నుంచి నాలుగు వేల ఎనభై ఐదు రూపాయల వరకు. శనగలు తొమ్మిది వందల యాభై రెండు బస్తాల రాకపై ధరలు రెండు వేల ఐదు వందల రూపాయల నుంచి ఐదు వేల రెండు వందల పంతొమ్మిది రూపాయల వరకు. ఉల్లిపాయలు డెబ్బై ఐదు బస్తాల రాకపై ధరలు మూడు వందల డెబ్బై తొమ్మిది రూపాయల నుంచి వెయ్యి నాలుగు వందల ఇరవై తొమ్మిది రూపాయల వరకు. మిర్చి తేజ నూట యాభై బస్తాల రాకపై ధరలు పద్నాలుగు వేల ఒక వంద ఇరవై ఒక రూపాయల నుంచి పదిహేడు వేల ఒక వంద ఇరవై తొమ్మిది రూపాయల వరకు. మిర్చి తాలు నూట పదకొండు బస్తాల రాకపై ధరలు నాలుగు వేల ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయల నుంచి పదమూడు వేల ఒక వంద అరవై తొమ్మిది రూపాయల వరకు. మిర్చి నంబర్ ఫైవ్ నాలుగు బస్తాల రాకపై ధర ఇరవై రెండు వేల రెండు వందల పదకొండు రూపాయలు. మిర్చి త్రీ ఫోర్ వన్ పదహారు బస్తాల రాకపై ధర ఇరవై మూడు వేల మూడు వందల ఎనభై ఒక రూపాయలు. మిర్చి బ్యాడిగా పదిహేడు బస్తాల రాకపై ధరలు పదహారు వేల ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయల నుంచి ఇరవై ఏడు వేల అరవై తొమ్మిది రూపాయల వరకు. మిర్చి దేవనూరు డీలక్స్ పదహారు బస్తాల రాకపై ధరలు పదిహేడు వేల పంతొమ్మిది రూపాయల నుంచి ఇరవై మూడు వేల మూడు వందల ఎనభై ఒక రూపాయల వరకు. మిర్చి ఆర్మూర్ నూట నలభై బస్తాల రాకపై ధరలు పదహారు వేల ఒక వంద పంతొమ్మిది రూపాయల నుంచి ఇరవై వేల ఒక వంద యాభై తొమ్మిది రూపాయల వరకు.
మిర్చి సూపర్ టెన్ మూడు వందల రెండు బస్తాల రాకపై ధరలు పద్నాలుగు వేల మూడు వందల తొంభై తొమ్మిది రూపాయల నుంచి ఇరవై రెండు వేల ఆరు వందల అరవై తొమ్మిది రూపాయల వరకు. మినుములు మూడు వందల డెబ్బై ఆరు బస్తాల రాకపై ధరలు రెండు వేల రెండు వందల తొంభై తొమ్మిది రూపాయల నుంచి ఎనిమిది వేల రెండు వందల రూపాయల వరకు. సజ్జలు పన్నెండు బస్తాల రాకపై ధరలు రెండు వేల ఒక వంద మూడు రూపాయల నుంచి రెండు వేల రెండు వందల పంతొమ్మిది రూపాయల వరకు. మొత్తంగా ఈరోజు వేరుశనగ, కందులు మరియు మిర్చి పంటలకు మార్కెట్లో మంచి వాణిజ్యం కొనసాగుతోంది. ఇప్పుడు ఆదోని వ్యవసాయ మార్కెట్లో నమోదైన పంటల ధరల వివరాలు చూద్దాం. పత్తి రెండు వందల నాలుగు బస్తాల రాకపై ధరలు కనిష్టంగా నాలుగు వేల రూపాయలు, మోడల్ ధర ఏడు వేల ఏడు వందల యాభై తొమ్మిది రూపాయలు, గరిష్టంగా ఎనిమిది వేల యాభై ఐదు రూపాయలు. వేరుశనగ రెండు వేల తొమ్మిది వందల ఎనభై ఎనిమిది బస్తాల రాకపై ధరలు కనిష్టంగా మూడు వేల ఏడు వందల అరవై ఆరు రూపాయలు, మోడల్ ధర ఎనిమిది వేల ఏడు వందల పదహారు రూపాయలు, గరిష్టంగా తొమ్మిది వేల ఎనిమిది వందల ముప్పై తొమ్మిది రూపాయలు. ఆముదాలు నూట రెండు బస్తాల రాకపై ధరలు కనిష్టంగా నాలుగు వేల రెండు వందల రూపాయలు, మోడల్ ధర ఐదు వేల ఎనిమిది వందల ఇరవై ఆరు రూపాయలు, గరిష్టంగా ఆరు వేల నలభై ఆరు రూపాయలు. పొద్దుతిరుగుడు విత్తనాలు నాలుగు బస్తాల రాకపై ధర ఆరు వేల ఒక వంద రెండు రూపాయలు. కందులు ఇరవై బస్తాల రాకపై ధరలు నాలుగు వేల పదకొండు రూపాయల నుంచి ఏడు వేల రెండు వందల ఇరవై ఏడు రూపాయల వరకు. మొత్తంగా ఈరోజు వేరుశనగకు భారీ రాక నమోదై ధరలు స్థిరంగా కొనసాగుతున్నాయి. పత్తి మరియు కందులకు సాధారణ వాణిజ్యం కొనసాగుతోంది. రైతులకు ఉపయోగపడే ఇలాంటి రోజువారీ మార్కెట్ సమాచారం కోసం my farming my passion ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు రైతు సోదరులారా.